స్వయంభు శ్రీ వైష్ణవి దేవి ఆలయం, చిత్తూరు జిల్లా, చౌడేపల్లి మండలం, పుదిపట్ల పంచాయతీ తిరుమనపల్లి గ్రామానికి చెందిన ఆదినారాయణ రెడ్డి కృష్ణవేణికి మొదటి సంతానం కుమారుడు, తరువాత 9 సంవత్సరాలుకు పాప కావాలని పుదిపట్ల గ్రామంలో స్వయంభు వైష్ణవి దేవి అమ్మవారి దగ్గర సంకల్పించుకున్నారు. పాప పుట్టడంతో పాపకి తలనీరాలు వైష్ణవి అమ్మవారి దగ్గర సమర్పించుకొని వాళ్ల మొక్కులు చెల్లించుకున్నారు. వైష్ణవి అమ్మవారు సంతాన లక్ష్మి అడిగిన కోరికలను తీర్చే వరాల తల్లిగా పేరుగాంచుతున్నారు. సంతానం లేని దంపతులారా స్వయంభు వైష్ణవి దేవి ఆలయాన్ని దర్శనం చేసుకొని మీ కోరికలను తీర్చుకోగలరు. ఇటు ఆంధ్రప్రదేశ్ నుండినే కాకుండా అటు తమిళనాడు, కర్ణాటకల నుండి కూడా అనునిత్యం భక్తులు అమ్మవారిని దర్శించుకొని తమ కోర్కెలు తీర్చుకుంటున్నారు. ఇక్కడికి రావడానికి తిరుపతి నుండి పుంగనూరు మధ్యలో పుదిపట్లలో దిగగానే పుదిపట్ల, పుంగనూరు నుండి చౌడేపల్లి మార్గంలో పుదిపట్లలో పంచలింగేశ్వర స్వామి దేవస్థానం ముందు భాగంలో కోనేటి ప్రక్కన గలదు. అక్కడ అమ్మవారికి ప్రధాన అర్చకులుగా స్త్రీలు ఉండటం విశేషం. అంతేకాకుండా ఈ దేవస్థానం దక్షిణ భారతదేశంలో గల ఏకైక వైష్ణవి దేవి దేవస్థానం. కావున అమ్మవారిని దర్శించి మీ కోర్కెలు తీర్చుకోగలరు.
మేము ఇక్కడ అమ్మవారికి మొక్కు ఉంటే ఈ అమ్మాయి జన్మించడం వలన ఇక్కడే వెంట్రుకలు తీస్తున్నాము.
పాప పుట్టి వెంట్రుకలు అమ్మవారి దగ్గర తీస్తున్నారు.